హలో అండి, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారు అనుకుంటున్నాను. మీరు బాగున్నారని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటాను. మీరు బాగుంటే మేము బాగుంటాం. ఈరోజైతే మా ఇంట్లో మాకు నైట్కి టిఫిన్ అండి. అంటే మేము అన్నం తినం కాబట్టి రాత్రులు. ఈరోజైతే మా టిఫిన్ ఏంటో మీరు చూసేసేయండి. మా పాప ఇప్పుడే వచ్చింది స్కూల్ నుంచి.
భయపడబాకండి,
మా పాప చాలా రోజులైంది కనపడి, అంతే కదా. వచ్చిందండి. ముందు రాగానే ఏం చేస్తుంది తెలుసా? వంట రూమ్లోకి వచ్చేస్తుంది. వంట రూమ్లోకి వచ్చి ఏ తర్వాత మళ్ళీ వంట రూమ్లోకి వచ్చి ఇక్కడ చూస్తుంది ఏమున్నా ఏం లేదని.
ఏమున్నాయి చూస్తుంది.
మళ్ళీ ఫ్రిడ్జ్లోకి వెళ్తుంది. ఫ్రిడ్జ్లోకి వెళ్ళి చూస్తుంది అనమాట. సాయంత్రం ఇంటికి వచ్చి ఆమె చేసే పనులు అవి. ఇప్పుడైతే వడలకి పప్పు నానబెట్టేసుకున్నాను. మధ్యాహ్నం అనగా నానబెట్టేసుకున్నా, ఆల్రెడీ మిక్సీలో కూడా వేసేసుకున్నా. వడలోకి మరి ఏం తినాలి? వడలు అందరూ బాగా తినేదేంటి? మా తమ్ముడికైతే చట్నీ ఇష్టం.
అవును,
మాకు చట్నీ కాదు, మాకు చూపిస్తాను చూడండి. Chicken curry, chicken curry,
వడలు చికెన్ కర్రీ.
chicken curry.
Telugu మా నెల్లూరు స్టైల్లో అయితే కోడికూర వడలు.
చిల్లిగారే కోడి కూర.
మనకు గారు అనరు, మనకు గారు అంతా అటు సైడు రాజమండ్రి.
మాకు గారు లేదు, మాకు వడే.
మాకు కోడికూర వడలు.
కోడి కూర వడ మాకు.
నెల్లూరులో కూడా మంచి ఫేమస్ కదా కోడికూర వడలు, చికెన్ కర్రీ వడలు ఎక్కువ తింటారు.
బాగా తింటారు, కోడి ఎక్కువ తింటారు.
దోశ పాయ అబ్బా ఎక్కువైపోయింది. ఆపం
ఇప్పుడు అలాంటి చోట్లకు పోయినా కూడా పాయ దోశ అవి ఉంటాయి కదా, అలాంటి చోట్ల పోయినా కూడా వడ తీసుకుంటారు, చికెన్ కర్రీ తీసుకుంటున్నారు. ఇప్పుడు ఎక్కువ అదే కాంబినేషన్ అయిపోయింది.
వడ ఖచ్చితంగా. నేను బయటికి వెళ్ళినా ఫస్ట్ దోశ తింటా, తర్వాత పరోటా తింటా, తర్వాత వడ తింటా.
వడ తీసుకుంటారు.
లాస్ట్ వడతో పూర్తవ్వాలి.
అవును
ఇది పరిస్థితి.
అదండి. ఇప్పుడైతే పిండి వేసి పెట్టేసుకుంటా. ఇప్పుడే టైం అవ్వలేదు చేసుకోవడానికి, ఐదున్నర ఏమైంది. కానీ వడపిండి అయితే వేసి పెట్టేసుకుంటా. కర్రీ అయితే అయిపోయింది. తినేటప్పుడు వేడివేడిగా అదే వడలు వేసుకుంటాం అనమాట. అందుకని
రాంగా ఇందాక స్కూల్ ఎక్కంగానే అడిగింది ఆకలి వస్తుంది అని. ఏమంటారు, తిండి తిండి రాక్షసి. ఎక్కిన వెంటనే ఆకలి అన్నది. అద్దో ఆకలి అంట.
బువ్వ అంతా తినేసావా?
మా నెల్లూరులో ఫుల్ వర్షాలు, అందుకు వర్షాలకి వేడి వేడి వడలు చికెన్ కర్రీతో అల్లాడిస్తాము. ఓకే, ఇప్పుడు మా పాప కోసం ఒకటి ఆర్డర్ చేశాను, అదేంటనే చూద్దాం. ఆల్రెడీ చేసి మధ్యాహ్నమే చేసా, నాకు అర్థమైంది ఇదిగో వచ్చిన వెంటనే ఆకలి అంటదని మధ్యాహ్నమే చేసా. పాపం మా అక్కని తినమని అసలు తెల్లా. చూద్దాం ఇప్పుడు ఏం చేశాననే చూపిస్తా చూడండి.
మినపప్పు ఇప్పుడే వేసి వచ్చానండి. ఏదో చెప్దాం అనుకున్నా, మర్చిపోయాను. అది పడలేదు కానీ
విన్నారా ఎంత సీరియస్గా చెప్తుందో? మర్చిపోయిందంట, గుర్తు రాలేదంట, అది వల్లేదులే వదిలి అంటుంది. నేను ఇట్టే పెట్టేస్తున్నా ఈ వీడియోని. Hi mummy.
Hi మా. హాయ్.
చూడండి ఎన్ని రోజులు అవుతుంది ఇలా చూసి. ఎప్పుడు దగ్గర దగ్గర టూ మంత్స్ బ్యాక్ ఇలాంటి వీడియో అంటే మేము తీసుకుంది.
అవునవును, మాకు చాలా బాధగా ఉందండి.
మా అమ్మ అయితే రోజు చంపేస్తుంటుంది video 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 video.
ఎప్పుడెప్పుడు చూస్తామని ఎదురు చూస్తున్నాం.
రోజు అడగద్దు వచ్చి, అమ్మా ఏ ఈరోజు వీడియో పెట్టారా, వీడియో పెట్టారా? మా అమ్మ వీడియో కాదు అనేది, మా అమ్మ భలే అంటది ఇడియో ఇడియో అంటది.
ఎప్పుడెప్పుడు చూస్తామని ఎదురు చూస్తున్నాము. వీడియో.
అదిగో ఇడియో పెట్టారా అంటుంది వచ్చి.
ఇప్పుడే స్నానం చేసింది ఇందాక, లేదు అందుకే ఇప్పుడు ముగ్గురిని ఒకేసారి చూపిస్తున్నాను. ఇప్పుడు మా పాప కోసం ఒక జొమాటోలో ఆర్డర్ పెట్టానండి. రెస్టారెంట్ పేరు చెప్పను, చాలా డబ్బులు అయ్యాయి. పిజ్జా పెట్టాను. ఆ పిజ్జా చూడండి ఒకసారి ఎలా ఉందో. ఓపెన్ చేయక్క.
నువ్వు అనుకున్నంత లేదులే మాడా, లేదు
నువ్వు మాత్రం అంత పడినంత లేదు.
కేక్ కేక్ కట్ చేస్తున్నాం.
అక్కడ ఏ కాదు.
కేకా చూడండి, ఏమన్నా పిజ్జానా ఇదా? దీని రేటు చెప్పను, రేట్ మీకు ఐడియా ఉంటుంది, చాలా తీసుకున్నారు. ఓకేనా? పిజ్జా మాత్రం అలా వచ్చింది. ఇంకొకటి దాంతోపాటు మమూస్ పెట్టా చూడండి. డబ్బా ఏమో ఎట్లా అయిపోయిందంటే ఆయన వేడిగా స్టీమ్ మమూస్ వచ్చేటప్పుడే అది మెత్తగా అయిపోయింది మమూస్ లాగే.
వేడి వేడి మీద చూస్తుందా?
దాంట్లోకి ఇది ఇంకొకటి ఇచ్చాడు, కోల్డ్ కాఫీ ఆ చిత్తుకి, మా పాపకి. ఓకేనా?
చిత్తు అని మా పాపను ముద్దు పేరు మేము చిత్తు అని పిలుచుకుంటాము.
చిత్తు ముద్దు పేరు, చిత్తు ముద్దు పేరు చిత్తు. ఓకేనా? ఇది పరిస్థితి. ఇది పాపం మా అమ్మ తెందు, ఇది నేను ఎప్పుడో పెట్టాను, అది తింటే అది ఒకటన్నా మా అమ్మ.
ఇది తింటదిలే, ఇది ఒకటన్నా తింటది కానీ పిజ్జా మాత్రం తిందు.
ఆ తింద బన్ను ముక్కలు అదిగో, అది కూడా నాకు తెలిసి తక్కువ, బలవంతం చేస్తే తింటుంది. ఇది మా అమ్మకి ఇచ్చేస్తా, అది మా అమ్మకేలే.
ఇది మాత్రం కావాలి.
ఇది పరిస్థితి. ఇప్పుడు ఏంటంటే మినపప్పు వేసేసింది, అన్నీ నేనే మాట్లాడేస్తున్నాను కదా.
నేను మాట్లాడతాలేరా, తింటున్నాను, టేస్ట్ చెప్తాం.
ఎట్టిస్తుందంటే ఇదిగో తీసుకో పండగ చేసుకో అంటలా అట్టిస్తుంది.
మూడు
సూపర్
పేస్ట్ కూడా ఇచ్చారు.
టేస్ట్ బాగా.
పేస్ట్ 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 ఇది రాదు కానీ పిజ్జా చూద్దాం.
టేస్ట్ అయితే బాగుంది.
మీ టూత్ పేస్ట్లో ఉప్పు ఉందా? కొరికేసుకుందంట. నేనే తిట్టుకున్నా మా పాప నన్ను అడగకుండా తినిందని, అందుకే కొరుక్కుంది.
కారం కారం ఎక్కువ ఉంది.
కారమా?
తీసుకోమా.
సరే అయితే నేను తిట్టుకోలేదండి, తమాషా చెప్పా. ఇదండి టేస్ట్ ఎలా ఉంది, బాగుందా? ఇదండి ఈ వీడియో. ఇది మరీ లెంత్ ఎక్కువ అయిపోతుంది, ఓకేనా?
అదే అదే.
ఇప్పుడు ఏంటంటే నెక్స్ట్ నెక్స్ట్ వీడియో చికెన్ వడలు, ఓకేనా? ఆ వీడియో వస్తుంది. Okay, bye.